అప్పటికే నేను హీరోయిన్‌గా చేస్తున్నా. అది చేశాను.
అప్పటికి కామెడియన్స్ అంటే ఎవరెవరు ఉండేవాళ్ళు?
ఆ షోలో చాలా మందిని కలిసానండి. వై విజయ్ గారిని, సీనియర్ కామెడియన్స్ అందరితోటి జరిగింది ఆ షో.
హ్మ్. ఓకే.
నేను అనేది నేను ఒక ట్రెడిషనల్ పాత్ లాగా ఇది చేస్తే ఇది రాదు అలాగా నేను ఎప్పుడు ఫాలో అవ్వలే.
అవునవును. అవును.
అది చేస్తూనే మధ్యలో అది కూడా చేసా.
హ్మ్.
అప్పుడు కూడా నాకు కొంతమంది నీకు ఇంకా నెక్స్ట్ సినిమాలో ఫుల్ రావు అది ఓకే, నాకేమి నేను అలా ఏం భయపడిపోయి లేను అని. బట్ దాని తర్వాతే నేను దాసరి గారి మూవీ యంగ్ ఇండియా చేశాను. అది ఆయన 149th movie.
హ్మ్. ఓహ్!
అందులో ఇన్ఫాక్ట్ నేను ఆయన డాటర్గా రోల్ ప్లే చేసా. I did stunts అవన్నీ కూడా అందులో. దీని తర్వాత టీవీ షో తర్వాత అది చేసా.
సో, అలా
దాని తర్వాత ముగ్గురు చేసా. So I never followed.
so, వాళ్ళ అనే వాళ్ళందరికీ ఒక సమాధానం దొరికినట్టయితే.
Yeah, I never followed a path అండి.
హ్మ్.
అంటే మన దగ్గర అంటే ఆ రకమైన ఒక ఫియర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు లేకపోయినా చుట్టుపక్కల వాళ్ళు మనలో they try to inculcate that fear into us.
హ్మ్.
మనం ఏది ఫాలో అవుతాం అనేది మన గట్ ఇన్స్టింక్ట్ చూస్తుంది.